వాళ్ళు సృష్టికర్త ఎవరు సృష్టికర్త పరమాత్మ వేరు ఆయన వేరు ఆయన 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 కలవాలి మీరు ఇంకా పరమాత్మ కలిసిన ఆయన కూడా కలిసిరా ఆయనకి మించిన వాళ్ళు ఇవ్వలేదు మళ్ళీ ఆయన ఎట్లా ఉంటాడు నిరాకారంగా ఉంటాడు అంటే మీకు ఎట్లా కనిపించింది అంటే మీ ఆ సినిమాలో చూసిన అసలు ఆయన తట్టుకోలేము మనం మీరు తట్టుకున్నారా ఇక నేను ఇక్కడ చెప్పినా కదా ఇప్పటిదాకా దేవుణ్ణి చూస్తే తట్టుకోలేమన్నాం కదా ఇప్పుడు ఇది ఒక శృతి కల్పిస్తున్నాం శివుణ్ణి కలిసి అనుకున్నాం సపోజ్ రోజు వరకు రెండు రోజుల వరకు మూడు రోజుల వరకు ఏదో ఒక వైబు ఉంటుంది పరమాత్మని కలిసి అనుకోండి ఏడాది దాకా తట్టుకోలేరుగా ఏడాది దాకా అంటే శివుడు కాకుండా మన దేవుడు వేరే శివుని కన్నా గొప్ప పరమాత్మ శివుడైనా పరమాత్మ కిందనే ఎవరైనా పరమాత్మ కిందనే ఓకే

ఆడ బీఫ్ తిన్న చంపుండి ఉండి ఇవి వస్తేనే మంచిగా ఉన్నాయి గురువునైతా సబ్జెక్ట్ నేర్చుకోవడం అవలాగా ఏమన్నా సాధన అయ్యండి ఇంత మెడిటేషన్ చేయండి యోగాలు చేయండి ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ రియాలిటీలు అని చెప్తే మనం ట్రోల్ అవుతాం అదే నేను ట్రస్ట్ పెట్టి బ్లాక్ మనీ వైట్ మనీ చేసి వాళ్ళని వీళ్ళని కమిషన్ పొందుతేమో నాకు ఏం కాదు నేను ఓపెన్ గా నాకు పైసలు ఇవ్వండి నాకు బిజినెస్ ఇవ్వండి నేను పని చేసి సంపాదించుకుంటానంటే మళ్ళీ ట్రోలింగ్ మళ్ళీ హిందూ ధర్మం నేను అనేది మీరు సాధన అంటున్నారు మీరు దేవుడితోనే కాంటాక్ట్ ఉన్నారు కాబట్టి మీకు డబ్బు అంత ఈజీగానే వచ్చేస్తాయి కదా అంత కష్టపడాల్సిన అవసరం లేదు కదా రాదు సాధనలో కష్టపడితే సాధన వస్తుంది సాధన చేయకపోయారు చేస్తున్న కాయ కష్టం చేయాలి ఎవరైనా ఇక మేము అలాగనే మాకు ఇది అవును ఇప్పుడు అవును ఇప్పుడు మీరే చెప్తారు మీరు కెమెరా మాట్లాడితే మీరు ట్రోల్ కాక ఏమైతే అంటారు మీరు యాంకర్ కాబట్టి మీకు తెలుసు ఎట్లా మాట్లాడాలి ఏం మాట్లాడద్దా అని చెప్పి మనం ఇప్పుడే కాబట్టి మనం ఇట్లా అవుతుంది ఏమైతుంది ఏమైతుంది డైవర్ట్ అయిపోతే నువ్వు లేదు చూసావా శివుడు నాకు ఫస్ట్ లో ఏమన్నాడు పర్సన్ కూర్చునే పర్సన్ రాంగ్ అనే ఉద్దేశంతోనే నాకు అంత జలకిచ్చిండు ఫస్ట్ లోనే అయిపోయింది అది ఇప్పుడు అదే అర్థం అయిపోయింది నిజంగా బ్లాక్ మ్యాజిక్ అంటున్నావు కదా సరే ఇక దీని గురించి ఇక బుక్ అయిపోయినవా అనవసరంగా ఇప్పుడు ఇది ఉంది కదా బ్లాక్ మ్యాజిక్ బ్లాక్ మ్యాజిక్ తీస్తావా తీసేస్తా డబ్బులకి ఫ్రీగా కాదు అసలు నీకు బ్లాక్ మ్యాజిక్ వచ్చా వచ్చు ఏం చేస్తా చదువుతారు బ్లాక్ మ్యాజిక్ లో ఏం చదువువా నాకు మైండ్ తోనే చేయగలుగుతాను నేను మైండ్ ఉందా మీకు ఓకే మైండ్ తోనే చదువుతారు చేయొచ్చు డైరెక్ట్ గా డైరెక్ట్ గా అంటే అందరంతో కూడా చేయొచ్చు ఇట్లానే వేయచ్చు రకరకాలుగా వేయచ్చు బ్లాక్ మ్యాజిక్ అనేది పెద్ద చేసుడు పెద్ద విషయంగా తీసుడే తలకాయ నొప్పి ఓన్లీ తలకే వాళ్ళ కొట్టాలి ఏముంది బీర్ బాడల్ తీసి పలిపోతుంది దాన్ని స్టిచ్చింగ్ చేయాలంటే ఎంత కష్టం ఐసీలో పెట్టి అటు పెట్టి ఇటు పెట్టి నెల పది రోజులు కట్ చేసి ఇచ్చేసి బ్రెయిన్ సర్జరీ ఉంటుంది కదా బ్లాక్ మ్యాజిక్ కూడా అట్లాంటిది ఇప్పుడు మీకు ఒక మంత్రాలు వచ్చు సాధన సాధన సక్సెస్ సక్సెస్ అయ్యో నేను నేను చెప్పేదాకా వెరీ గుడ్ అంటే ఒకటి ఇప్పుడు అడుగుతాను దాన్ని ప్రాక్టికల్ గా చూపెట్టగలుగుతారా మీరు ఇప్పటిదాకా దేవుళ్ళని చూసారంటే మాకు అంత శక్తి లేదు రైట్ మీరు దేవుడితో మాట్లాడుతున్నారు శివుడితో మాట్లాడుతున్నారు లోకంలో ఉన్న అన్ని దేవుళ్ళతో మీకు కనెక్షన్ ఉంది మీరు మాట్లాడుతున్నారు మీకు భాగ్యం ఉంది ఓకే డన్ అని చెప్పండి ఊ అంటే మాటలు ఓకేనా మీరు ఏదైనా కూడా మీ భవిష్యత్ అంటే వేరే తలరాతలు కూడా మారుస్తారు రైట్

అప్పుడు ఇట్లా పిలుపు అంటే కూడా చెప్తాను విన్నాను అప్పుడే పోతారు అంటే మీరు వంద సంవత్సరాల పైన కాకుండా వెయ్యి కూడా పెట్టుకోవచ్చు చెప్పండి అవును ఆ శక్తి మీలా ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది ఓకే చనిపోయే వ్యక్తిని కూడా మీరు కొన్ని రోజులు దాకా కొన్ని సంవత్సరాల దాకా కూడా ఆపగలుగుతారు డిపెండ్స్ కొందరికి కొందరికి వంద మందిలో ఒకరికన్నా ఆపగలుగుతారు మీరు ఆ శక్తి ఆపచ్చు ఆపచ్చు వెరీ గుడ్ కదా ఇవన్నీ చేయగలుగుతారు కదా డాడీకే ఆపినా ఓకే వెరీ గుడ్ మా డాడీ చనిపోయే టైం ఉండే ఐసి యూ లైఫ్ అంటే సిచువేషన్ ఒకసారి అయింది నేను మళ్ళా నేనే ఇంకా లైఫ్ ఇచ్చిన చోదంతా ఎందుకు లైఫ్ ఇచ్చిన అయిపోయింది తప్ప ఎందుకు చేసినా అంటే ఇక నా వాటకు రా దాని తర్వాత చెప్తాను ఆర్ యు రైట్ అవును ఓకేనా శివుడిని కలిసినా పరమాత్మని కూడా చూసినాం అవును వెరీ గుడ్ డన్ అవును ఈ వాటర్ ని ఇప్పుడు నాకు పాల రూపంలో చేంజ్ అయ్యాము పాల రూపంలో చేయరాదు సరే ఈ నీళ్ళని నీళ్ళు కాకుండా నీ శక్తులతోని ఏదో ఒక శక్తి వాడి ఏదో కలర్ కొంచెం లైట్ గా చేంజ్ కలర్ చేయరాదు దాన్ని మెడిసిన్ లెక్క చేయచ్చు చెయ్యండి మూతివేట్లే కదా లేదు అయితే కొత్త బాటిల్ కూడా తెప్పిస్తా కొత్త బాటిల్ తెప్పి కొత్త బాటిల్ రెండు రెండు కొత్త బాటిల్ కొత్త బాటిల్ ఎక్కడ పడతా అక్కడ మేము జీవితం మార్చేస్తాం మార్చేస్తాం మా ఇది బిజినెస్ అని చెప్పండి అడుక్కు తినండి అన్ని మోసాలు చేసాడు జనాలు కష్టపడి రిజల్ట్ ఇచ్చి మేము డబ్బు తీసుకుంటాం ఒక రిమార్క్ నాకు యూపీ మార్కెట్ నాకు పని కాలేదు ముసల్ల పండుగ ఓకే తీసుకోండి ఇది చూపెట్టకండి రైట్ ఓకే టూ బాటిల్స్ ఉన్నాయండి మెడిసిన్ గా మాట్లాడట ఓకే నేను కూడా అది ఎలమూతా నాకేమైనా పవర్ తీస్తా తీయండి తీయండి కదా పైకి లేపండి ఇప్పుడు ఇది ఆన్ ఓకే నేను ఇలా ఎటువంటిది కూడా ఏం మిక్స్ చేయలే దాని టేస్ట్ చూడండి వాటర్ని వాటరే వాటర్ టేస్ట్ గుర్తుంది కదా ఇప్పుడు ఇమీడియట్ గా దీని టేస్ట్ చూడండి కొంచెం మూలిక లాగుంది దీంట్లో ఎనర్జైజ్ చేయడం అన్న జరిగింది ఈ వాటర్ తాగుతాయి ఇప్పుడు మీకు చాలా విధాల బెనిఫిట్స్ అనేటివి అయ్యేటట్టు చేయవచ్చు బ్లాక్ మ్యాజిక్ అయిన పర్సన్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఏమున్నా కానీ ఒక మెడిసిన్ లాగా ఇవ్వచ్చు దీన్ని చరిత్రల మనుషులు ఎంతో మంది ఇలా వాటర్ని మెడిసిన్ చేసే వాళ్ళు ఉన్నారు మన మొక్కలమే ఫస్ట్ కాదు మన మొక్కలమే లాస్ట్ కాదు ఏదో చేతికి పెట్టుకొచ్చినట్టు ఏదో పెట్టి పాడైన అంతే అనిపిస్తుంది దానికి ఏం చేసిన అసలు నాకు అర్థం కాదు చేతికి ఏదో పెట్టుకొచ్చినట్టు హనుమంతాలు కాదు డైరెక్ట్ శివుని తపశక్తే దాంట్లో దింపిన నేను నాది కూడా కాదు శివుందే దింపిన మళ్ళా గన్ షాట్ ఉండాలి కెమెరా ముంగట్ ఓకే అది మెడిసిన్ ఇప్పుడు దేనికి దేనికైనా వాడుకోవచ్చు ఇప్పుడు నన్ను తాపిచ్చిన నన్ను ఏం చేయడానికి చేస్తాను ఇంత ఫైర్ గా అడుగుతున్నాను వీడిని కామ్ చేయాలని చేస్తున్నావా కామ్ అవుతారు కానీ అట్లేదు నెగిటివ్ ఇవ్వాలని చెప్పి ఓకే అంటే బ్లాక్ మ్యాజిక్ మీరు తీస్తారు అనమాట తీసేస్తారు బ్లాక్ మ్యాజిక్ తీసేస్తారు డబ్బులకి ఫ్రీగా కాదు ఓకే ఇప్పటిదాకా బాటిల్లో వాటర్ తాగింది వేరే ఉంది అండ్ నేను తాగింది వేరే ఉంది ఒక మూలికల్ లాగా సంథింగ్ నాకు అనిపించింది అంటే మీరు ఏం చేసిన నాకు తెలియదు నా టేస్ట్ అట్లా మనం ఎప్పుడైనా తులసి తీడదాం కానీ పుచ్చుకున్నప్పుడు అలా నాకు అనిపించింది అది నేను చెప్తున్నా వాస్తవంగా అంతే ఇక నాకు మీరు ఏం చేశారు నాకు తెలియదు అయితే ఇలా చేస్తారు అనమాట అది శివుని తపశక్తి చేసిన అది కూడా ఏలే నేను కెమెరా ముంగడ కాబట్టి అని చెప్పి శివుని తపశక్తి చేసిన మన ఇజ్జు మళ్ళా మీకు ఇజ్జత్ ఉంది ఇంకా ట్రోల్ అయిపోయింది కాబట్టి అనుకుంటున్నాయా మీడియా దొరికినా ఇష్టపడతారా మీరు కానీ నాకు స్టార్టింగ్ లో కూడా అడిగాను ఎప్పుడు కూడా అడుగుతున్నాను ఆ జపమాలలో ఉన్న సీక్రెట్ ఏంటిది అంటే దాన్ని కప్పి జపం చేస్తే అంటే జపం చేసేది కూడా బయట కనిపియొద్దా నరా అంటే వేరే వాళ్ళ దృష్టి పడొద్దని ఆ జపమా లేకుంటే మీ షోపుటప్పు అది ఇది షోకే